వికలాంగుల దిక్సూచి హెలెన్ కెల్లర్ 145వ జయంతి ఉత్సవాలు ఆ శాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ, వికలాంగుల, వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొని ఘనంగా నివాళులు అర్పించారు. నివాళులు అర్పించిన వారిలో ఆ శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్, డైరెక్టర్ శైలజ, చైర్మన్ వీరయ్య, వికలాంగులు మోరిగాడి నరసింహ, నల్గొండ శ్రీనివాస్, నాగేశ్వరరావు ఉన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట హెలెన్ కెల్లర్ యొక్క 145వ జన్మదిన సందర్భంగా మరి పెద్ద ఎత్తున హైదరాబాద్ మలక్పేట ప్రాంతంలో ఉన్నటువంటి మా దివ్యాంగుల స్కూల్స్కు, ఈ ప్రాంతానికి సంబంధించిన వికలాంగుల, రాష్ట్రానికి సంబంధించిన అనేక జిల్లాలకు సంబంధించిన వికలాంగులు, మా కార్పొరేషన్ చైర్మన్ వీరన్న, మా డైరెక్టర్ గారు, వారందరినీ సమన్వయంతో ఈరోజు వారి జన్మదినానంగా వారి విగ్రహానికి పూలమాల ప్రగాఢమైన శ్రద్ధాంజలి ఘటించి వారి యొక్క వర్గానికి చేసిన సేవలను కొనియాడుతూ, గుర్తు తెచ్చుకుంటూ మరి గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల పరంగా మా దివ్యాంగులకు, మా వికలాంగులకు సంబంధించిన న్యాయమైన సమస్య 3% విషయంలో కానీ, ఇప్పుడు రాబోయే కాలంలో ప్రభుత్వంలో వారికి వాటా ఇవ్వడం కానీ, ఇందిరమ్మ ఇండ్ల లోపల వారికి యొక్క వికలాంగులకు సంబంధించినటువంటి వికలాంగ ప్రత్యేకమైన ఇందిరమ్మ ఇండ్లు కేటాయించడం కానీ, ప్రభుత్వ స్కీమ్స్, అనేక స్కీమ్స్లలో కానీ, ముఖ్యంగా ఇప్పుడే వేదికపై గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా వార్డు సభ్యులకు కానీ, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా ప్రజాప్రతినిధులు ఎన్నికయ్యే దాంట్లో మా వికలాంగులకు కూడా కొంత శాతాన్ని కేటాయించాలి, గతంలో మేనిఫెస్టో ఇచ్చిన మాటను అమలు చేయాలని చాలామంది పెద్దలు కోరడం జరిగింది. ఆ శాఖ మంత్రిగా 100కి 100% ఎక్కడ కూడా ప్రజలకు ఇచ్చిన మాట ఈ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నేతృత్వంలో కూడా మా దివ్యాంగులకు, వికలాంగులకు ఇచ్చిన మాట ఆ శాఖ మంత్రిగా తప్పకుండా అమలు చేసే యొక్క మా బాధ్యత నిర్వర్తించే విధంగా మా ప్రయత్నం ఉంటుంది అనే విషయాన్ని కూడా మనస్ఫూర్తిగా.
మనం చేసుకుంటూ మా సోదరిమణులకు కూడా వీళ్ళు ఎంతో ప్రేమతో, ఎంతో ఆప్యాయంతో ఎక్కడెక్కడికో వేరే జిల్లాలకు కూడా తక్కువ టైంలో కూడా మా డైరెక్టర్ గారిని చెప్పంగానే, మా చైర్మన్ గారు చెప్పంగానే, "సార్, మీరు రావాలి, ఈరోజు మన హెలెన్ కెల్లర్ జన్మదినం ఉంది, వారి విగ్రహం ఇక్కడ ఉంది, ఆ సోదరిమణి జన్మదిన సందర్భంగా మనం అందరం కలుసుకోవాలని" చెప్పి వారిని ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించారు. ఒక 15 రోజుల తర్వాత ప్రత్యేకంగా ఈ శాఖకు సంబంధించిన అనేక సమస్యల విషయంలో కూడా నేను ముఖ్యమంత్రి గారిని తీసుకెళ్ళాను. ఏది ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి కనెక్టివ్ ఏమున్నది, ఫైనాన్షియల్కి సంబంధం లేకుండా అడ్మినిస్ట్రేషన్ వల్ల ఏ పనులు చేయగలుగుతాం విషయంలో కూడా ప్రత్యేకంగా నాకున్న నాలుగు శాఖలు ముఖ్యమంత్రి గారు బాధ్యతగా నాకు పెట్టినారు. నాలుగు శాఖలు ప్రత్యేకంగా ఈ డిజబుల్కి సంబంధించినటువంటి శాఖలో ఏమేమి ప్రభుత్వం చేయగలుగుతున్న విషయంలో కూడా ముఖ్యమంత్రి యొక్క ఆలోచనను అమలు చేస్తున్న విషయాన్ని మరొకసారి మనం చేస్తున్నాం.